తాళ్లూరు మండలం కొర్రపాటిపాలెం గ్రామంలో తాళ్లూరు కొర్రపాటిపాలెం మధ్యలో గల వాగులో ఒక వలలో కొండచిలువ చిక్కింది. ఈ కొండచిలువ దాదాపుగా ఆరు రోజుల నుంచి అదే వలలో విలవిల్లాడుతూ ఉంటే స్థానికులు వచ్చే పోయే వాళ్ళు చూస్తున్నారు కానీ దాన్ని కాపాడే ధైర్యం చేయలేక అందరూ చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ వలలో చిక్కిన కొండ చిలువను కొందరు స్థానికులు చూసి అటవీ శాఖ అధికారులకు ఫోన్ చేయగా వారు స్పందించకపోవటంతో వలలో చిక్కి వారం రోజుల నుంచి బాధపడుతున్న కొండ చిలువను అటు ఇటు తిరుగుతున్న కొర్రపాటివారిపాలెం ఫీల్డ్ అసిస్టెంట్ అయినటువంటి మధు దాన్ని ఏదో ఒక విధంగా కాపాడాలి అన్న సదుద్దేశంతో కొందరు స్థానికుల సహాయంతో వలను కోయడం జరిగింది. వలను కోసి వలలోని కొండ చిలువను బయటకు తీయడంతో అది బతుకు జీవుడా అంటూ వలలో నుంచి పారిపోయింది. అది చూసిన స్థానికులు కొందరు శబాస్ మధు అంటూ అతన్ని మెచ్చుకోవడం జరిగింది.
నా బండిలో కత్తిరా అది తీసుకో, నా కత్తి తీసుకో.
వేరే
నీకు ఫోన్ చేసి పక్కకే దాన్ని అసలు తగనండి.
ఓడి దిక్కు వదిలే.
పళ్ళకి ఇరుక్కుంది, పళ్ళల్లో ఇరుక్కుంది, పళ్ళల్లో ఇరుక్కుంది బాగా.
ఎడకాయ ఉంది, కొంచెం ఉంది,
ఇంక లేదులేరా.
దూరంగా ఉండు.
చేపల కోసం వచ్చింది అది.
ఆ వల్ల లాగు బయటకి ఏదైనా అవకాశం ఉంటే ఆ కర్ర తగిలిచ్చినావుగా కదిలిచ్చు. ఇంకూరుకోండి, ఇంకూరుకో మొదలు ఇంక బాగుంది.
రోజు టైం బాగుంది రవి.
అబ్బా
ఎనిమిది కాదు పైన ఉంది. ప్రాణం బతికిస్తాం పోయాలా. అదిగా పోతా
దానికి జాతకం
దేవుడా అనుకుంటుంది అది.
కష్టం.
నీళ్ళు తాగుతుంది.
తాగను. పది రోజుల నుంచి ఐదు రోజుల నుంచి నీళ్ళు తాగకుండా ఉందిగా.
నీళ్లు మేతలేదు ఐదు రోజుల నుంచి.
ఏ దొరికితే దాన్ని మింగి దక్కింది.
ఇప్పుడు కసి మీద ఉంది
కప్ప దొరికినా ఎలగది ఏ దొరికినా మిగింది.
కాపు కాస్తుంది దానికోసమే.
అగంతాను మింగిద్ది ఆకలి మీద.
ఎందుకంటే రా పైకి వచ్చింది చూడండి.
ఎందుకమ్మా చంపడం? బతికేయాలని
గుమ్మడిత్తుల పాము లాగా ఉంది అది.
బతికించింది ఎందుకురా?
అల్లా కదా.
మ్యాక్సిమం తొమ్మిది నుంచి పది మధ్యలో.
ఇంకో జన్మ.